హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి సొల్లె కోయటి వాళ్ళకి సొల్లె షెల్గం చేస్తున్నాను. సొల్లె షెల్గం అండి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చెప్తాను చూడండి. సొల్లె శల్గంకి ఏమేం కావాలో అని. అంత ఆకుకూర కావాలండి, దండిగా ఆకుకూర కావాలి. ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను చూడండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆనియన్ ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ కావాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆనియను, స్పినాచ్ అండి. ఇవి గడ్డలు, శల్గం అంటారు ఈ గడ్డల్ని. నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో మసాలాలు ఏం వేయనండి, ఓన్లీ పసుపు, మిరియాల పొడి వేస్తారు. ఇది స్పినాచ్ పాలకూర. ఇది కూడా సుమారుగా ఒక పది కట్టల ఆకుకూర పడుతుంది మనకి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట, చాలా బాగుంటుంది హెల్తీ ఫుడ్. హెల్తీ ఫుడ్ పిల్లలకి కానీ పెద్దలు కానీ చాలా మంచిది. ఆ గడ్డలు అనేటివి మనకి మంచిదంట తింటే. చలికాలం ఎక్కువ తింటారు వీళ్ళు, జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు తింటారనమాట. ఆయాసంగా ఉన్న సెదర్ అంటే ఛాతీకి మంచిదంట. చూడండి, పసుపు, ఉప్పు, మిరియాల పొడి, బియ్యం ఒక్కొక్క పిరికెడు నానపెట్టుకున్నాను. ఇవి మిక్సీ బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, నలుపుకొని అయినా నలుపుకోవచ్చు. మొత్తం అన్ని నీ పెట్టేసుకున్నాను నీట్గా. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, మనకు ఆకు అంతా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. రెండు మాజీ వేస్తున్నాను. మాజీని కూడా బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర మొత్తం కొద్ది కొద్దిగా మగ వేయాలి. అంతా ఒకేసారి సరిపోదన్నమాట, కొద్ది కొద్దిగా మగ్గనిచ్చి వేసుకుంటూ ఉండాలి. ఆవిరికి అంతా మగ్గిపోతుంది. అంతలోపు మనం మిక్సీకి మిక్సీకి వేసుకుంటాము నానబెట్టిన బియ్యంని. బరకగా ఇది నలుపుకున్న మన రవ్వలాగా చేసుకోవాలి, ఎక్కువ మెత్తగా చేయకూడదు. సేమ్ మన రవ్వలాగా చేసుకోవాలన్నమాట. ఆకైతే బాగా మగ్గింది, ఇంకొద్దిగా సేపు మగ్గనిద్దాము.
తర్వాత ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేస్తున్నాను. దీంట్లో మసాలాలు ఏం వేయరు, ఓన్లీ ఉప్పు, మిరియాల పొడి, పసుపు వేస్తారు అంతే. దీన్ని కూడా బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపి మీ ఫ్రై అయిపోయింది. చూ ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న రైస్ను కూడా వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గడ్డల్ని, శల్గంని, అవి కూడా వేస్తున్నాను మొత్తం. దీన్ని కూడా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి వాటర్ వేసి, అంతే, ఇంకేం లేదు. మనకు ఉడికే కొద్దీ అది థిక్గా అవుతుంది, ఎందుకంటే మనం రైస్ వేసాం కదా, అది థిక్గా అవుతుంది సొల్లెలాగా. చాలా మంచిదండి ఇది. నిమ్మకాయ పిండుకొని తింటారు పులుపు వేసుకొని తినేటప్పుడు, చాలా బాగుంటుంది, చాలా మంచిది. ఆకుకూర తిన్న వాళ్ళు ఇలా తింటారు, ట్రై చేయండి ఒకసారి. ఇవి గడ్డలు ఎలా ఉంటాయంటే ఫ్లేవర్ మన ముల్లంగి ఉంటాయి కదా, ముల్లంగి గడ్డల ఫ్లేవర్ ఉంటుంది లైట్గా, అంటే మరీ అంత ఘాటు ఉండదు, ఇది చాలా తక్కువ అన్నమాట. కానీ చాలా టేస్ట్ చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ ఓన్లీ చలికాలం మాత్రమే తింటారు ఇవి. అంతే చూడండి, ఇది నేను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికి ఉడికిస్తాను కొద్దిసేపు మూత పెట్టేసి. చూడండి ఇలా అవుతుంది. ఉడికిన తర్వాత మొత్తం మనకు రైస్ ఉడికిపోయిందని తెలిసిపోతుంది. ఇప్పుడు గడ్డ కూడా మనకు రైస్తో పాటు ఉడికిపోతుంది. గడ్డ ఇంకా కొద్దిసేపు ఉడకాలి, అంతే అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇలా ఉంటుంది అనమాట. లాస్ట్ ఫైనల్ టచ్ ఇలాగ ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. Thank you అండి, thank you so much.